హాయ్ అండి, ఈ బ్లౌజ్ మీకు గుర్తుంది కదా, ముందు వీడియోలో నేను కటింగ్కి పోస్ట్ చేశాను. సో ఆ కటింగ్ అనేది స్టిచ్చింగ్ ఎప్పుడో చేశానండి, కొంచెం లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడానికి. సో మళ్ళీ మన బ్లౌజే మనకే ఆది బ్లౌజ్ కింద ఇచ్చారు, ఇంకొక బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో నేను ఎలా కొలుచుకున్నానంటే ఫ్రంట్ పార్ట్ కొలుచుకున్నాను, వీపు కింద కొలుచుకున్నాను. ఆర్మ్ లూజ్ వీళ్ళకి తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉందన్నమాట. అందుకు నెక్ కింద నుంచి ఇలా కొలుచుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో వీళ్ళకి ఎనిమిదిన్నర వచ్చింది. కాబట్టి సాగదీసినట్టు పట్టుకోకూడదు, నార్మల్గా పట్టుకోవాలి. తొమ్మిది పావు అనమాట. ఒకటవ భాగం వచ్చేసి తొమ్మిది పావు. నేనైతే ఇలా హుక్స్ పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ ఎంత వచ్చింది ఏంటనేది చెక్ చేశానండి. నేను హుక్స్ పెట్టేసుకుని అప్పుడు మనకి చంక కింద నుంచి హుక్స్ దగ్గర నుంచి ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. అది కూడా మీరు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ లేని బ్లౌజ్ మాత్రమైతే కుదురుతుంది. లేదంటే వెనక్కి తిప్పేసుకుని చంక కింద నుంచి నెక్ డీప్ ఉంటుంది కదా, అక్కడి నుంచి సాగ తీసుకోకుండా పట్టండి. నాకైతే తొమ్మిది పావు వచ్చిందండి. ఇది నేను కుట్టిన బ్లౌజే, కావాలంటే మీకు ప్రీవియస్ వీడియోలో కూడా కనిపిస్తుంది. ఫస్ట్ నేను వన్ మీటర్ లైనింగ్ తీసేసుకున్నానండి. వన్ మీటర్ కన్నా ఎక్కువే పట్టింది నాకు, ఒకటి పావు మీటర్ పట్టింది. వీళ్ళకి హ్యాండ్స్ ఎక్కువ, బాడీ ఎక్కువ, అన్నీ ఎక్కువే ఉన్నాయి అందుకని చెప్పేసి. సో నేను వచ్చేసి తడిపి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ అయితే చేసుకున్నానండి. ఇక స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. నేను హ్యాండ్ కటింగ్ చూపించట్లేదండి, మీకు ఆల్రెడీ తెలుసు కదా, మనకు ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అవన్నీ తెలుసు కదా. సో నేను బాడీ పార్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ అనేది మనం కుట్టిన బ్లౌజ్ బాగా కుదిరింది అన్నారు కదా, అందుకుని. ఇప్పుడు వచ్చేసి నాకు ఎంత వచ్చింది చెస్ట్ మార్కింగ్ తొమ్మిది పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసానండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ హైట్ ఇలా ఉల్టా తిప్పేసుకుని వెనకాల డాట్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వెనకాల ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని వీపు పార్ట్ హైటు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ హైట్ పెంచితే నెక్ కూడా కిందకి దింపుకుంటేనే మంచిగా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. కింద తొమ్మిది పావు ఇచ్చాం కదా, పైన కూడా తొమ్మిది పావు ఇచ్చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. సన్నగా కావాలంటే షోల్డరు, అందుకుని రెండున్నర ఇంచులు తీసుకుని షోల్డర్ దగ్గర కొంచెం తగ్గిస్తాను. కింద వచ్చేసి మూడున్నర తీసుకున్నానండి. మూడున్నర తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్ పక్కన ఒక పావించు ఖర్చు పెట్టుకున్నాం కదా, రెండున్నర ఇంచులు నె తర్వాత ఒక పావించు. సో అక్కడి నుంచి మనం చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. మొత్తానికి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచుల కన్నా ఎక్కువ దాటకూడదండి. నాకైతే ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది, అంతే రావాలన్నమాట. ఈ సైజు వాళ్ళకి ఫైవ్ పాయింట్ సెవెన్ లేదంటే ఫైవ్ పాయింట్ ఎయిట్, ఆరు లోపు వస్తే సరిపోతుంది. చంక డౌన్ నేను వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా, ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది కొంచెం తక్కువ ఉంది కాబట్టి చంక డౌన్ కూడా తక్కువే ఉంటుంది. ఇక్కడ ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసాను ఎల్ షేప్ దగ్గర.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. చూసారు కదా వీడియోలో, అలాగా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. తిప్పుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఎయిట్ పాయింట్ నైన్ వచ్చింది, ఎయిట్ పాయింట్ నైన్ వచ్చిందండి. నాకు కొంచెం కిందకి దింపుతానండి, మ్యాచ్ అవ్వలేదు ఆర్మ్ లూజ్ అనేది. అసలు చెస్ట్ అనేది కరెక్ట్గా పెట్టుకున్నాం లేదో ముందు చెక్ చేసుకోవాలి మనం దింపినప్పుడు, లేదంటే మనకి మళ్ళీ కొలత అనేది మారిపోతుంది అనమాట. ఇలా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే నాకు కొంచెం కిందకి దింపాల్సి వచ్చింది, లైట్గా ఒక పావు ఇంచ్ అంత దింపేశాను. అంతేనండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి. సో మ్యాచ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఇలా పట్టేసుకుని కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేయండి. నాకు ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. నాలుగో భాగానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి, డాట్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తాం కదా. సగానికి ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం నెక్ కూడా దింపమన్నారండి, మర్చిపోయాను, అందుకని ఇప్పుడు దింపుతున్నాను. ఇలా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఈ సైడ్కి కూడా అంతే. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది తెలియడానికి అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఫ్రంట్ ఓపెన్ కదా, అందుకని కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలా చక్కగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా మొత్తం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఉండాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోండి, హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అదే ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే కట్ చేసి కుడతాం కదా. ఇక్కడ హైట్ దగ్గర కూడా, ఈ హైట్ దగ్గర కూడా అంతేనండి. వీపు పాడు దగ్గర ప్రతి చోట మీరు ఖచ్చితంగా ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్ తోటి గట్టిగా ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి.
ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి. తీసేసుకుని ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి, అంటే ఖర్చులు ఎప్పుడు ఉంటాయి మనకి, కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఆ ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు వదిలేసి నాకు పదమూడు పావు వచ్చిందండి. సో పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడు పావుకి ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా పద పదమూడు పావుకి మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి ఇలా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు ఉండాలి. అదే మార్కింగ్ ఇక్కడ వేసాను, కరెక్ట్గానే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇలా చక్కగా వీడియోలో చూపించినట్టు, అంటే మనకి మొత్తం కూడా సెట్ చేసేసుకోవాలన్నమాట. నెక్ డీప్ తెలియాలి కదా, అందుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర, పైన షోల్డర్ ఉంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి ఇలాగా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నెక్ డీప్ దగ్గర చూసుకుంటే నాకు వచ్చేసి ఏడు ఇంచుల దాకా వచ్చిందండి. ఏడు మీద రెండు గీతలు పెట్టాలి, కానీ వీళ్ళు ఏంటంటే నెక్ ఇంకా కొంచెం పైకి పెట్టమన్నారు. సో నేనైతే ఏడు ఇంచులే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ ఒక లైన్ వేసేసేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని ఇలా మొత్తం కూడాని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి, లేదంటే మళ్ళీ వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయాలి. కింద నుంచి రెండో హుక్స్కి అనేది మార్కింగ్ వేసుకోవాలి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే ఉందండి. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా వన్ వన్ ఇంచ్ ఉండాలి వీళ్ళకి. వన్ ఇంచ్ కానీ ఒక గీత ఎక్కువే ఉంది, అందుకనే మళ్ళీ చేంజెస్ చేశాను. డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఆ ఉక్స్ పట్టు దగ్గర ఉన్న మార్కింగ్ రెండు పావు ఇంచు ఉండాలి. ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలా అనమాట. నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అలాగే ఇలా మొత్తం కూడా అలాగే మార్కింగ్ వేసుకోండి. నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావించు టేపుని పైకి వదిలేయండి. ఒక పావించు టేపుని పైకి వదిలేయాలి. వదిలేస్తే నాకు ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు రావాలన్నమాట. రెండున్నర ఇంచులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న క్లాత్ని ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా తీసేసుకోవాలి. తీసేసుకుని పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకోండి. పదకొండు ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పొడుగు పదకొండు ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచులు వచ్చింది కదా. సో ఆ రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు. ఇక్కడ పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచు టేప్ను పైకి వదిలేయాలి. ఆది బ్లౌజ్ని చూసుకుంటే నాకు మూడున్నర ఇంచులు వచ్చింది. మూడున్నర ఇంచులు ఇక్కడ మార్కింగ్ వేసుకుని షేప్ దగ్గర రెండున్నర ఇచ్చుకుంటే మీకు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా చక్కగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. Thank you for watching.